నీతో ఉండాలనుకుంటున్నాను. నా మంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరూ లేరిలా, నీవే కదా నా దిక్కు. యేసయ్యా నా యేసయ్యా, నా మంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరూ లేరిలా, నీవే కదా నా దిక్కు. నా మంచి కోరేదేదో నీవే నాకు అనుగ్రహించు, నీవు తప్ప ఎవరూ లేరిలా, నీవే కదా నా దిక్కు. నరమాత్రుడనో ప్రభువా నశించి పోనీకయ్యా, నరమాత్రుడనో ప్రభువా నశించి పోనీకయ్యా, నాశ నీవేనయ్యా, నీవు లేక నేలేనయ్యా, నాశ నీవేనయ్యా, నీవు లేక నేలేనయ్యా. అనంత జ్ఞాని, అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే యేసయ్యా, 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 యేసయ్యా. చప్పట్లు కొడదాం. ఈ రాత్రి నువ్వు ఏ బలహీనతలో ఉన్నావో నీ బలహీనతని ఈ రాత్రి ఒప్పుకోవాల్సిన సమయం ఇది. యేసు రక్తముతో కడగవలసిన సమయం ఇది. యేసయ్య ప్రేమను తృణీకరించి వెళ్ళిపోతావా? నీకోసం సొగసు స్వరూపము లేనుకుని పోయిన ప్రేమ, నీకోసం వ్యసనాక్రాంతుడిగా మార్చబడిన ప్రేమ, నీకోసం తన్ను తాను సిలువకు అప్పగించుకున్న ప్రేమ. ప్రాణమున్నంత వరకు పరిపూర్ణతలో ఎదిగించు, నిందలేని మనస్సాక్షితో నీతిగా నన్ను నడిపించు. యేసయ్యా, నీ కొరకు నన్ను నిందారహితంగా నడిపించయ్యా. ప్రాణమున్నంత వరకు పరిపూర్ణతలో ఎదిగించు, నిందలేని మనస్సాక్షితో నీతిగా నన్ను నడిపించు. నీవు నన్ను గద్దించినచో నిన్నే నేను హత్తుకుంటా, నీవు నన్ను గద్దించినచో నిన్నే నేను హత్తుకుంటా, సాక్షిగా నీకై బ్రతికి సజీవయాగం నేనవుతా.
సాక్షిగా నీకై బ్రతికి సజీవయాగం నేనవుతా. అనంత జ్ఞాని, అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. ఉనికి ఉన్నంత వరకు నీతోనే జీవిస్తా, ఏ దారి అయినా ప్రభువా నీ వెంటే నడిచొస్తా, ఏ చెర అయినా ప్రభు నీకైనే జీవిస్తా, సర్వాంగముగా ప్రభువ సజీవయాగం అర్పిస్తా. అనంత జ్ఞాని యేసయ్యా, నా యేసయ్యా, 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 యేసయ్యా. ఈ రాత్రి నీ ప్రతి పాపాన్ని ఒప్పుకోవలసిన సమయం ఇది. యేసు రక్తముతో కడగవలసిన సమయం ఇది. యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. ఆకాశం వైపు చేతులెద్దాం అందరం. యేసయ్యా, రాత్రి నేను దౌర్భాగ్యున్నయ్యా. పేరుకి నేను పరిశుద్ధుడిగా చలామణి అవుతున్నాను, కానీ ఏదో ఒక నియమములో నేను పట్టబడ్డానయ్యా. నన్ను మన్నించయ్యా. నేను మోసం చేస్తూ బతికానయ్యా. యేసు, నీ వాక్యము తెలుసు కూడా, నువ్వు ఏంటో తెలుసు కూడా, చాలాసార్లు పాప నియమమునకు నేను చెరపట్టబడ్డానయ్యా. అయ్యా, నేను పాప నియమమునకు చెరపట్టబడి నేను అందరి దగ్గర పరిశుద్ధుడు అనిపించుకున్నానయ్యా.
యేసు, నేను ఎంత గాయపరిచానయ్యా. నేను నా క్రియల ద్వారా గాయపరిచాను, నా రహస్య జీవితం ద్వారా గాయపరిచాను, నా వ్యక్తిగత జీవితంలో కూడా నిన్ను గాయాలు పాలు చేశానయ్యా. నన్ను మన్నించయ్యా, నన్ను మన్నించు. ఈ పాప శరీరం అనే నియమములో బంధించబడి నా శరీరం ఏది చెప్తే అది చేశానయ్యా, నన్ను మన్నించయ్యా. ఈ శరీరంలో నేను బంధించబడి అయ్యో నేను నీకు భయపడకుండా బతికానయ్యా, నన్ను మన్నించయ్యా, నన్ను మన్నించు అయ్యా. నేను దౌర్భాగ్యుడని రాత్రి ఒప్పుకుంటున్నానయ్యా. అయ్యా నేను దౌర్భాగ్యుడును, ఇట్టి మరణముకు లోనైన ఈ శరీరములో నుంచి నన్ను విడిపించేది ఎవరయ్యా? ఇట్టి మరణముకు లోనైన ఈ శరీరంలో నుంచి నన్ను విడిపించగలిగింది ఎవరయ్యా? ధర్మశాస్త్రం నన్ను నీతిమంతునిగా చేయలేకపోయిందయ్యా. అయ్యా అయ్యా, నీ రక్తముతో నన్ను కడిగి శుద్ధీకరించు యేసు. నేను దౌర్భాగ్యుడును యేసు క్రీస్తు ప్రభువా, నేను పాపాత్ముడను. నా ప్రతి పాపము నీ ఎదుట ఒప్పుకొనుచున్నానయ్యా. నోరు తెరిచి ప్రతి ఒక్కరు ప్రార్థించాలి. నా ప్రతి పాపాన్ని ఎదుట ఒప్పుకొనుచున్నాను అయ్యో. ఇట్టి మరణముకు లోనైన ఈ శరీరంలో నుంచి నన్ను విడిపించగలిగిన వాళ్ళు ఎవరని రోధిస్తున్నానయ్యా. నన్ను రక్తంతో కడిగి శుద్ధీకరించయ్యా. నా బలహీనతలు ఒప్పుకుంటున్నానయ్యా. ఎక్కడ నువ్వు బలహీనమైపోయావో ఆ ఒక్క బలహీనతే కదా నిన్ను దేవునికి దూరం చేసింది. నిన్నే ఆ ఒక్క బలహీనతే కదా దేవునికి నిన్ను దూరం చేసింది. ఆ ఒక్క పాపమే కదా అనేకసార్లు నిన్ను కుక్క తన వాంతికి తిరిగినట్టు తిరిగేటట్టు చేసింది. ఆ ఒక్క బలహీన కలిగినటువంటి పాపమే కదా కడగబడినటువంటి పంది మరలా బురదలేకి దొర్లినట్టు నిన్ను దొర్లించింది. ఈ రాత్రి నిన్ను విడిపించడానికి క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము ఈ రాత్రి నీ మీదకు దిగి వచ్చరాలని, ఈ రాత్రి నిన్ను ఏలాలని, ఈ రాత్రి నిన్ను పరిపాలించాలని యేసు రక్తం ఇక్కడ నిలబడి ఉన్నది. యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తము చేత ఎందరైతే ఈ రాత్రి పాపాన్ని ఒప్పుకొని కడుక్కుంటున్నారో, ఎందరైతే విమోచించబడాలని ఇష్టపడుతున్నారో, ఎందరైతే విడుదల పొందాలనుకుంటున్నారో, ఈ రాత్రి సంపూర్ణమైన విడుదల దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.
సంపూర్ణమైన విడుదల ఇవ్వబోతున్నాడు. యేసయ్యా, నీ రక్తముతో నన్ను కడిగి పరిశుద్ధపరచు ప్రభువా. ఈ రాత్రి నీ రక్తముతో నన్ను కడిగి పరిశుద్ధపరచు. ఈ రాత్రి నా ప్రతి పాపాన్ని ఎదుట ఒప్పుకొనుచున్నాను. యేసు, నన్ను క్షమించు, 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 క్షమించు. నీ రక్తముతో కడిగి శుద్ధీకరించు. నాతో పాటు ప్రార్థన చెప్పండి. యేసయ్యా, నీ రక్తము చేత నన్ను కడిగి పరిశుద్ధపరచండి. నా ప్రతి పాపమును నీ ఎదుట నేను ఒప్పుకొనుచున్నాను. నన్ను నీ రక్తముతో కడిగి శుద్ధీకరించండి. యేసు, నా హృదయంలోనికి మిమ్ములను నా సొంత రక్షకునిగా నేను అంగీకరిస్తున్నాను. నా సంఘములోనికి నిన్ను ఆహ్వానిస్తున్నాను. నా జీవితంలోనికి నిన్ను ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు నా ఆత్మలోనికి కూడా నిన్ను ఆహ్వానిస్తున్నాను. నీ రక్తముతో నన్ను కడిగి పరిశుద్ధపరచమని యేసుక్రీస్తు నామములో నన్ను నేను మీ చేతుల్లో ప్రతిష్ఠించుకుంటున్నాను. యేసయ్య నామములో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్. ఇప్పుడు ఎక్కడ మీకు అనారోగ్యం ఉందో అక్కడ మీ కుడి హస్తం తల మీద ఉంచండి. ప్రతి ఒక్కరు తల మీద ఉంచండి. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రి నీ బిడ్డల్ని మీరు అభిషేకించారు. ఈ రాత్రి మీరు స్వస్థపరిచారు. ఈ రాత్రి ఆత్మకు విడుదల దయచేశారు. పరలోక రాజ్యాన్ని చేరడానికి కావలసిన విడుదల కలిగిన మార్గాన్ని మీరు మాకు బోధించారు. నీవు లేకపోతే మా జీవితమే లేదు ప్రభువా. ఈ రాత్రి నిన్ను నేను సంపూర్తిగా ఇష్టపడుతున్నాను. నా హృదయంలోనికి మిమ్మల్ని చేర్చుకుంటున్నాను. యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకొనుచు నీ బిడ్డల్ని ఇప్పుడు ముట్టండి, స్వస్థపరచండి. అనారోగ్యంతో నీ బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. ఏ ఏ పరిస్థితులు నీ బిడ్డలు ఉన్నారో ఆ పరిస్థితి నుంచి నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక. నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక. నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక. త్రాగుబోతులో నుంచి బిడ్డలు విడిపించబడుదురుగాక. తాగుబోతు దయ్యాల్లో నుంచి బిడ్డలు విడిపించబడుదురుగాక. ఓ బంధకాలు బంధించే కట్టల్లో నుంచి ప్రజలు విడిపించబడుదురుగాక. ఏ యొక్క శరీర సంబంధమైన దాస్యత్వంలో ఉన్నారో ఈ రాత్రి ప్రజలు విడిపించబడుదురుగాక. నరక పంచులో నుంచి బయటకు వచ్చుదురుగాక. ఈ రాత్రి నీ ప్రజలను రక్తముతో కడిగి శుద్ధీకరించమని యేసుక్రీస్తు నామములో స్వస్థపరిచినకు వందనాలు. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. ఇళ్ళు కూడా లేని బిడ్డలకు ఇళ్ళు దయచేయండి. మందిరాలు లేని సేవకులకు మందిరాలు దయచేయండి. నూతన ఆత్మల కోసం రోధిస్తున్న సేవకులకు నూతన ఆత్మలు దయచేయండి. స్థానిక సంఘాన్ని మీరు దీవించండి. దైవజనుడైన అహరోను గారు ఆశీర్వదించబడుదురుగాక. వారి సంఘము దీవించబడునుగాక. వారి పరిచర్య ఆశీర్వదించబడునుగాక. వారి బిడ్డలు దీవించబడుదురుగాక. ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా సస్యశ్యామలతో ఆత్మ కలిగిన క్షేమము చేత, కృపాక్షేమముల చేత దీవించబడుదురుగాక. ప్రతి ఒక్కరిని దీవించమని, ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.